ఈరోజు మనం చెప్పుకోబోయే కథ జిత్తులమారి నక్క మూర్ఖపు మేక. ఒకరోజు ఒక నక్క పొలంలో నడుస్తూ ఉండగా కాలు జారి బావిలో పడుతుంది. ఆ బావి లోతుగా లేదు, కానీ నక్క ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. ఇంతలో ఓ మేక అక్కడికి వచ్చింది. అది చాలా దాహంగా ఉంది. నీళ్లు తాగడానికి బావికి వచ్చింది. అప్పుడు నక్క, అబ్బా ఈ నీళ్ళు ఎంత మధురంగా ఉన్నాయో, నువ్వు కూడా లోపలికి దిగి నీ దాహం తీర్చుకో, నీకు చాలా నచ్చుతాయి అని అంటుంది. పాపం ఆ మేక ఆ జుత్తులమారి నక్క మాటలు విని మెల్లగా నూతిలోకి దిగుతుంది. ఆ బావిలోకి దిగి తన దాహాన్ని తీర్చుకుంటుంది. అప్పుడు అసలు విషయం తెలుస్తుంది. మేక కూడా ఎంత ప్రయత్నించినా బావి నుంచి బయటికి రాలేకపోతుంది. అప్పుడు నక్క మేకతో ఇలా అంటుంది, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, నీవు చేస్తానంటే మన ఇద్దరం దాన్ని ఆచరిద్దాం. నేను చెప్పినట్టు చేస్తే మనం బావి నుంచి బయటపడొచ్చు అంటుంది. నువ్వు నీ వెనక కాళ్ళ మీద నిలబడితే నేనప్పుడు నీ మీద ఎక్కి బయటికి దూకేస్తాను, ఆ తర్వాత నేను నిన్ను బయటికి లాగేస్తాను అంటుంది మేక. ఈసారి కూడా మేక నక్క మాటలు విని వెనక కాళ్ళ మీద నించుంటుంది. నక్క పైకెక్కి బయటికి దూకేస్తుంది. కానీ మేకకు సహాయం చేయదు నక్క. సహాయం చేయకపోగా, ఓ మూర్ఖ మేక, లోపలికి దూకు అనగానే లోపలికి దూకేశావు. నన్ను మొదటిసారే నమ్మావు, మోసపోయావు. రెండోసారి కూడా నువ్వు నాకు సహాయం చేస్తే నేను నీకు సహాయం చేస్తా అని అన్నప్పుడు కూడా నమ్మేశావు. నీ బుద్ధిహీనతకు నన్ను నమ్మినందుకు ఇదే నీకు ఫలితం. నువ్వు ఆ బావిలోనే చావు అంటూ నక్క ఎటకారంగా నవ్వుతూ వెళ్ళిపోయింది. మేక ఎంతో ఆశతో నక్కను నమ్మింది. కానీ ఇప్పుడు ఒంటరిగా బావిలోనే ఉండిపోయింది. ఈ కథలో మనకి నీతి ఏంటంటే, ఏ నిర్ణయం తీసుకునే ముందైనా ఆలోచించాలి. నమ్మకం మంచిదే, కానీ తెలివితేటలు కూడా అవసరం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.